చందుర్తి మండలంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని మండల బీజేపీ అధ్యక్షులు మొకిలే విజేందర్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన లింగంపల్లి శంకర్ మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాలలో వివిధ సమస్యల గురించి వివరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా లింక్ రోడ్ల విషయంలో కానీ ఇంకా లోకల్ గ్రామాలలో సమస్యలు కానీ ఏమీ పట్టించుకోవటం లేదని అన్నారు. వీటిని త్వరగా పూర్తి చేయాలని మండల శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. 6 గ్యారంటీలను చెప్పుకుంటూ పోతూ కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వం సమస్యలపై దృష్టి పెట్టడం లేదని, ఇకనైనా సమస్యలపై దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పొంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు మర్రి మల్లేశం, పెరక గంగరాజు, మర్రి మల్లేశం, ఉపాధ్యక్షులు లోకజు సతీష్, గడిబొప్పుల జీవన్, యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీ రాజ్యం బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, జై బీజేపీ, నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయన, వద్దురా నాయన.
20 మాసాలు అయినప్పటికీ కూడా ఈ ఎనగల్ చందుర్తి మండలానికి సంబంధించినటువంటి ఎనగల్ నుంచి కిష్టంపేట లింక్ రోడ్ కానీ, ఎనగల్ టు మహమ్మద్పల్లి రోడ్ నుంచి బండపల్లి రోడ్ కానీ, కిష్టంపేట నుండి రామరావుపల్లి రోడ్ కానీ, అదేవిధంగా నరసింగాపూర్ చందుర్తి గచ్చుబావి రోడ్ కానీ, మరి మోత్కురావుపేట చందుర్తి మోతురావుపేట రోడ్ కానీ, ఈ రోడ్ల విషయంలో కానీ స్థానిక సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యమైంది కాబట్టి వెంటనే స్థానిక సమస్య, ముఖ్యంగా చందుర్తి మండల కేంద్రంలో గత 20 మాసాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి 6 గ్యారంటీలతో పాటు ఎన్నో స్థానిక సమస్యలు పరిష్కారంలో పూర్తి స్థాయిలో వైఫల్యమైంది. ఈనాడు ఎనగల్ గ్రామం నుంచి మామిడిపల్లి లింక్ రోడ్ కానీ, ఎనగల్ ముడపల్లి కానీ, ఎనగల్ నుంచి మరి కిష్టంపేట కానీ, అదేవిధంగా చందుర్తి మోత్కురావుపేట రోడ్డు కానీ, అదేవిధంగా నర్సింగాపూర్ చందుర్తి గచ్చుబావి వరకు ఉన్నటువంటి రోడ్డు కావచ్చు. మరి చందుర్తి మండల కేంద్రం ఏర్పడి ఇప్పటికీ 20 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా కనీసం చందుర్తి మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్ కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉందంటే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ వైఫల్యం చెంది మరి ఈనాడు 20 మాసాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎటువంటి మరి అభివృద్ధి చేయనటువంటి సందర్భంలో మరి స్థానిక సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్
చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జిల్లా, రాష్ట్ర మరియు పిలుపు మేరకు ఈరోజు మండల పార్టీ నాయకులందరితో కలిసి ఈరోజు మరి స్థానిక మండలంలోని సమస్యలను ప్రత్యేకంగా తీసుకొని మరి ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి మరి ఈరోజు మనం ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి గతంలో అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే రోడ్లు నాసిరకం రోడ్లు వస్తే ఉన్న కాడ ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ గత కొన్ని సంవత్సరాలుగా రోడ్లు ఏవైతే బాగులేవో వాటిని కూడా ఎక్కడ పట్టించుకున్న దాఖలా లేకుండా అయిపోయినాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లన్నింటినీ కూడా ఈ లింక్ రోడ్లు గ్రామాలకు గ్రామాలకు లింక్ రోడ్లు ఉన్న వాటిని కూడా రోడ్లు పోసి వాటిని బాగు చేస్తారని మేము 20 నెలల నుంచి మేము చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పురుళ్ళు పుట్టింటికలు తిరగడమే తప్పితే ఎక్కడ గ్రామంలో కూడా అభివృద్ధి అనేది లేదు. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు మాత్రం మరి ఈ రోడ్లు వాళ్ళ దృష్టిలో కనబడతలేవా? ఇప్పుడు మన రమేష్ అన్న గారు చెప్పిన విధంగా మరి మామిడిపల్లి, ఎన్గల్ ఈ రెండు మండలాలకు లింక్ రోడ్డు ఇది వరకు అక్కడ ఈ ఎస్టిమేషన్ వేసిన అని చెప్పి అన్నారు, కొలతలు అయిపోయినాయి అన్నారు. ఇప్పటి వరకు గతంలో చాలా సందర్భాల్లో పాత ఎమ్మెల్యే అప్పుడు రమేష్ బాబు గారు ఉన్నప్పుడు వాళ్ళు కూడా మా ఎన్గల్ వేదికగా ఎన్గల్ గ్రామంలో మండలంలోనే ఆదర్శంగా తీసుకోవాలని, ఒక ఎన్గల్ గ్రామమే కాకుండా మరి అన్ని గ్రామాలను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఎక్కడ కూడా ఆ రోజు అభివృద్ధి చేయలేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి కనీసం మండలంలో కూడా తిరుగుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, కానీ రోడ్లు వాళ్ళ దృష్టిలో కనబడతలేవా? ఇటువంటి లింక్ రోడ్లన్నీ కూడా స్వేచ్ఛగా అన్ని ఉన్న వాటిని ఖరాబైన డ్యామేజ్ అయినటువంటి రోడ్లను లేకుంటే పోయలేని రోడ్లను కూడా అన్నింటినీ రోడ్లు పోసి మరి ఇప్పుడు మండలంలోని స్థానికంగా సమస్యలను వాళ్ళు వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయాలని మా యొక్క మండల టీం అందరి మండల శాఖ ద్వారా దీనికి ప్రభుత్వానికి హెచ్చరిక డిమాండ్ చేస్తున్నాం.